తమ సంతానాన్ని అడ్డాల నాడే కాదు, గడ్డాల నాడు కూడా పిల్లలుగానే తల్లిదండ్రులు భావిస్తుంటారు. వారు ఎంత ఎత్తుకు ఎదిగినా తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలుగానే కనిపిస్తుంటారు. తమ పిల్లలకు ఏమైనా తట్టుకోలేక విలువలులాడుతుంటారు. అనారోగ్యం బారిన పడిన కొడుకు మృతిని తట్టుకోలేక తండ్రి కూడా ప్రాణాలు విడిచిన ఘటన తాజాగా తెలంగాణలో జరిగింది. యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్కు చెందిన గడ్డం ప్రభాకర్, సుజాత దంపతులకు కుమార్తె, ముగ్గురు కొడుకులు ఉన్నారు. కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఉన్నంతలో పిల్లలను చదివించి పెళ్లిళ్లు చేశారు. పిల్లా పాపలతో సంతోషంగా ఉన్నారు. ప్రభాకర్ చిన్న కొడుకు మహేంద్రనాథ్ ఉన్నత చదువులు చదివి విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశాడు. మహేంద్రనాథ్కు భార్య, కుమార్తె ఉన్నారు. అనారోగ్యం బారిన పడిన మహేంద్రనాథ్ హైదరాబాద్కు తిరిగి వచ్చి ఓ ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇదే సమయంలో అక్టోబర్ 30వ తేదీన ప్రభాకర్, సుజాత దంపతులు బంధువుల ఇంట్లో ఫంక్షన్కు వెళ్లి తిరిగి గ్రామానికి వస్తున్నారు. మార్గమధ్యంలో వీరి బైక్కు కోతులు అడ్డు రావడంతో ఇద్దరూ బైక్ మీద నుంచి కింద పడ్డారు. ఈ ఘటనలో ప్రభాకర్ తలకు తీవ్ర గాయం కావడంతో హైదరాబాద్ ఆసుపత్రిలో చేర్చారు. అయితే ఆ సమయంలోనే చిన్న కుమారుడు మహేంద్ర ఆరోగ్యం పూర్తిగా దిగజారి ఆసుపత్రిలోనే చనిపోయాడు. అయితే ఈ విషయాన్ని చెబితే ప్రభాకర్ తట్టుకోలేడనే ఉద్దేశంతో ఆయనకు చెప్పకుండానే బంధువులు, కుటుంబ సభ్యులు కలిసి ఇంటి దగ్గర మహేంద్ర అంత్యక్రియలు పూర్తి చేశారు. అయితే ఆసుపత్రిలో ఉన్న ప్రభాకర్ తన కొడుకు ఆరోగ్యం గురించి ఆరా తీయడం, ఈ క్రమంలోనే చిన్న కొడుకు చనిపోయాడని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తీవ్ర ఆందోళనకు గురైన ప్రభాకర్ చికిత్స పొందుతూ చనిపోయాడు. తండ్రి కొడుకు 2 రోజుల వ్యవధిలో మృతి చెందడంతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుమారుడి అంత్యక్రియలు జరిగిన మరుసటి రోజే అదే చోట తండ్రి అంత్యక్రియలు నిర్వహించడంతో గ్రామస్తులు విషాదంలో మునిగిపోయారు.